పదకొండు మంది మాకు రాజ్యసభ సభ్యులు ఉన్నారు ఫైనల్ ఎంత ముగ్గురు పోయినారు శారీ గలుపుకుంటూ అసలు బేసిక్లీ పోయే ప్రతి ఒక్కరికి కూడా నేను ఒకటే మాటే చెప్తా రాజకీయాలలో ఉన్నప్పుడు క్యారెక్టర్ క్రెడిబిలిటీ అనే పదానికి అర్థం చేసి రాజకీయాలలో ఉన్నప్పుడు కాలర్ ఎగ్రేషన్ చెప్పాలి కొలానాడు మన నాయకుడు అనే అది ముఖ్యమంత్రి అయినా సరే ఎమ్మెల్యే ఎంపీ ఇలాంటి అలాంటి అయినా సరే ఎమ్మెల్యే అయినా ఇలాంటి అయినా సరే ఎవరి గురించి అయినా కానీ ఇట్లా గొప్పగా చెప్తుంది కానీ మనమంతటి మనమే ప్రలోభాలకు లొంగో భయపడో ఏదో కారణం చేతి మనమంతటి మనమే మన వ్యక్తిత్వాన్ని మన క్యారెక్టర్ని మన క్రెడిబిలిటీని మనం బలంగా పెట్టి మనం కాంప్రమైజ్ అయ్యి అటువైపు మనం పోతే మన గౌరవం ఏంది మన వాల్యూ ఏంది మన క్యారెక్టర్ ఏంది మన క్రెడిబిలిటీ ఏంటి ప్రతి ఒక్కరూ రాజకీయాల్లో ఉన్నప్పుడు ఆలోచన చేసుకోవాలి ఈ కష్టం అనేది ఎల్లకాలం ఉండదు డెమోక్రసీ అంటేనే ఫైవ్ ఇయర్స్ మ్యాక్సిమం నీకున్న కష్టకాలం ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ ఇఫిక్ ఇంచేసుకోవడం దెన్ యువర్ టైం విల్ కమ్ మన్ షూడ్ ఆల్వేస్ హ్యావ్ ద పేషెన్స్ ఆల్వేస్ హ్యావ్ ద క్యారెక్టర్ అండ్ ఫ్రెటిబిలిటీ విత్ ఆర్ సెల్స్ టు స్టాండప్ అది సాయిరెడ్డికైనా అంతే పోయిన ముగ్గురు ఎంపీలకైనా అంతే ఒకవేళ నువ్వు చెప్తా ఉన్నట్టు ఇంకా ఒకడో ఆరో ఇంకా పోయే కార్యక్రమం జరిగితే వాళ్ళకైనా ఇంతే ఒకటే ఒకటి చెప్తా ఉన్నా వైఎస్ఆర్సీపీ ఈరోజు ఉంది అని అంటే అది వీళ్ళందరి వల్ల లేదు వైఎస్ఆర్సిపి ఈరోజు ఉంది అనంటే దేవుడు దయా ప్రజల ఆశస్సుల వల్ల వైఎస్ఆర్సిపి ఈరోజు ఒక లీడర్గా మనం ప్రవర్తించే తీరు తలెత్తుకునే విధంగా ఉండేట్టుగా ఎప్పటికీ ఉంటే ప్రజలు ఎప్పుడూ ఆశీర్వదిస్తారు